మనం ఆయన ఎదుట ఎలా ఉండాలి? పరిశుద్ధులమును నిర్దోషులమునై ఉండవలనని జగత్తు పునాది వేయబడక మునుపే మనల్ని క్రీస్తు ఎదు క్రీస్తులో ఆయన ఏం చేశారంట? ఏర్పాటు చేసుకుని ఉన్నారు. దేవుడు మనం ఎలా ఉండాలని ఆశపడుతున్నారు? పరిశుద్ధులమై ఉండాలని ఆశపడుతున్నారు. అవునా కదండి? ఆయన జగత్తు పునాది వేయబడక మునుపే మనల్ని నిర్మించుకున్నాడు, ఏర్పాటు చేసుకున్నాడు కదండి. ఆ రోజు ఆయన ఆ యొక్క మొదటి సృష్టి ఆరంభమందు ఆయన మను మానవుణ్ణి చేసినప్పుడు ఏ విధంగా చేశాడు? తన స్వరూపంలో తన పోలికలో నరుణ్ణి ఆయన చేశాడు. అవునా కదండి? ఆ దేవుని స్వభావం ఏంటి? పరిశుద్ధత. ఆయన స్వభావము చొప్పుననే మనల్ని కూడా ఆయన చేశారు. కానీ మనం ఏం చేశామంటే మన క్రియలను బట్టి మనం ఏమైపోయాము? అపవిత్రులమైపోయాం. మన క్రియలను బట్టి, మనము దేవునికి విరోధముగా చేసినటువంటి పాపపు క్రియలను బట్టి ఆదాము అవ్వలు ఏం చేశారండి? ఆజ్ఞాతిక్రమము చేశారు. అలాంటి ఆజ్ఞాతిక్రమములు ఈరోజు మనము లెక్కలేనన్ని చేస్తూ ఉంటాం మన జీవితాల్లో కదండి. మన క్రియల ద్వారా, మన తలంపుల ద్వారా, మన ఆలోచనల ద్వారా దేవుని ఆజ్ఞలను అతిక్రమించి దేవుని కట్టడలను వదిలిపెట్టి మన ఇష్టానుసారంగా జీవిస్తూ మనం దేవుని దృష్టికి ఏమైపోతున్నాం? అపవిత్రులమైపోయాం. మనమందరం కూడా ఏమైపోయాము? అపవిత్రులమైపోయాం. కానీ దేవుడు ఏం ఆశిస్తున్నాడంటే ఆయన పరిశుద్ధుడు కాబట్టి పేతురు రాసిన మొదటి పత్రిక ఒకటో అధ్యాయం పద్నాలుగో వచనంలో చెప్తారు, నేను పరిశుద్ధుడు, మీ దేవుడు పరిశుద్ధుడు కాబట్టి మీరును పరిశుద్ధులై ఉండాలి అని చెప్పి ఆయన మాట్లాడుతూ ఉంటాడు. మీరు పరిశుద్ధులుగా ఉండుటకే పిలువబడితిరి అని చెప్పి ఆయన మాట్లాడుతూ ఉన్నారు. అవునండి. కాబట్టి దేవుడు పరిశుద్ధుడు కనుక ఈ రోజున ఆయన బిడ్డలమైనటువంటి మనము కూడా పరిశుద్ధులుగా ఉండాలి అని ఆయన ఆశపడుతూ